Sanatanam Hindu Jatiyavadam YouTube channel Gita Jayanti సందర్భాన్ని పురస్కరించుకుని ఫేస్బుక్లో శ్రీ samavedam shanmukhasarma గారు రాసిన ఒక వ్యాసం. ఈ మధ్య ఒక యువతి మాట్లాడుతూ, నాకు bhagavadgita పేరు విన్నా, అందులో శ్లోకాలు విన్నా భయం వేస్తుంది, ఒళ్ళు వణుకుతుంది అన్నది. ఎందువల్లనమ్మా అని ఆశ్చర్యంతో అడిగితే ఆమె చెప్పిన సమాధానం మరీ దిగ్భ్రమణ కలిగించింది. ఎవరైనా చనిపోయినప్పుడు శవవాహన సమయంలో దీన్ని రికార్డు వేస్తారు. అదే నా మనసులో ముద్రించుకుపోయింది. పెద్దలు ఎవరైనా మరణిస్తే సంతాపంగా దీన్ని వినిపిస్తారు. ఇందువల్లనే నాకు గీతా శ్లోకాలన్నా గానమన్నా భయం పట్టుకుంది. మరొక చోట మరొక సంఘటన. ఒక సభా ప్రారంభంలో ఎవరో bhagavadgita శ్లోకాలు చదివారు. అందులో ఒక రాజకీయ నాయకుడు లేచి, శుభమా అని సభ పెట్టుకుంటే గీత పాడతారేమిటి అని వాపోయాడు. ఇంచుమించు చాలా మంది వద్ద ఇలాంటి అభిప్రాయాలే వినపడ్డాయి. దీనిని బట్టి హిందువులు తమ ధర్మ విషయంలో ఎంతగా భ్రష్టమయ్యారో, పశుప్రాయులయ్యారో తెలుస్తోంది. దీనికి కారణమేమిటి? bhagavadgita ను కేవలం మరణ సందర్భంలో రికార్డుల ద్వారా వినిపించడం. ఇది అసంగతమైన విషయం. అసలు bhagavadgita కి మరణ సంస్కారాలకి సంబంధమే లేదు. ఆ సమయంలో bhagavadgita, విష్ణు సహస్రనామాలు, శివనామాలు వంటి వాటి అవసరం లేదు. ఇతరులకైతే పిండికి పిడుగుకి ఒకటే మంత్రం అన్న చందంగా పెళ్లికి, చావుకి, పుట్టుకకి అన్నిటికీ ఒకటే గ్రంథపఠనం. సనాతన ధర్మం పరిస్థితి అటువంటిది కాదు. జన్మ ప్రభృతి మరణ పర్యంతం షోడశ సంస్కారాలు ఉన్నాయి. ఆయా సందర్భాలలో చేయవలసిన కర్మలు, మంత్రాలు ఉన్నాయి. అంతేగాని అప్పుడు గీతాపఠనం చేయరు. జ్ఞానం కోసం bhagavadgita, అంతేగాని ఔర్ధ్వ దైహిక క్రియల కోసం కాదు. మన సంస్కృతిలో ఆ క్రియలు, సంస్కారాలు చక్కని విజ్ఞానంతో కూడి ఉన్నాయి. వాటికి bhagavadgita తో పొంతన లేదు. గీత బ్రతికి ఉన్నవారు, చక్కగా బ్రతకదలుచుకున్నవారు అధ్యయనం చేయవలసిన జ్ఞానశాస్త్రం. ఈ విషయం మరచి కేవలం మరణ సమయాగానంగా దానిని వినిపించడం మహాపరాధం. వెంటనే బాధ్యత గల పెద్దలు పూనుకొని వల్లకాట్లలో, శవవాహనాలలో, సంతాపాలలో గీతాపాఠాన్ని నిషేధించాలి. మరో విషయం, ఇతర మతస్థులు వారి మరణ వేళల్లో వారి మత గ్రంథాలనే చదువుతారు. కానీ దానిపై ఆ మతస్థులకి భయం, హీన దృష్టి లేవు.
కానీ మన వారికి ఆ రెండూ ఏర్పడ్డాయి. బాల్యం నుండే ఇంట్లో పిల్లలకి ఆ గ్రంథాల గురించి తెలియజేయని పెద్దలది ప్రథమ అపరాధం. ఇంట్లో ఆ పుస్తకాలు నుంచడం లేదు, శ్లోకాలు నేర్పడం లేదు, అసలు వాటి అర్థాలు కూడా తెలియవు. ముస్లిం సోదరులు ఉర్దూ నేర్చుకుని ఖురాన్ని చిన్నతనం నుంచే అధ్యయనం చేస్తారు, మతాచారాలను అనుసరిస్తారు. కానీ మన ఇళ్లల్లో సంస్కృతం నేర్పరు, కనీసం తెలుగు పద్యాలు తెలుసుకోరు. అందుకే గీతాజ్ఞానం లేదు సరికదా, ఏ సందర్భానికి ఏది చేయాలో కూడా తెలియని దయనీయ స్థితి. దీని కారణంగానే స్వధర్మ నిష్ఠ కలగడం లేదు. ఆఖరికి గోవిందనామమన్నా కొందరికి శవయాత్రయే గుర్తుకొచ్చే పరిస్థితి ఏర్పడింది. మానవుని కర్తవ్యోన్ముఖుని చేసి వ్యక్తిత్వాన్ని వికసింపజేసి తనలోని అంతఃశక్తులను జాగృతపరిచి వినియోగింపజేసే శక్తి గీతా బోధలలో ఉంది. ఈ విషయం ఎందరో విదేశీ మేధావులు అంగీకరించి విజయ సూత్రాలుగా, వ్యక్తిత్వ వికాస పాఠాలుగా అధ్యయనం చేస్తున్నారు. మనం మాత్రం అసలు పట్టించుకోని స్థితిలో ఉన్నాం. మరొక వైపు మార్పిడి మతాలు ఎరచూపే బిస్కెట్ల కోసం ప్రలోభపడి దాస్యం చేసే గ్రామసింహాల వంటి భారత మేధావులు గీత వంటి సద్గ్రంథాలకు లేని అర్థాలు చూపించి కువ్యాఖ్యలు చేస్తుంటే భావస్వేచ్ఛ కింద దానిని భరిస్తూ వాటిని ఖండించలేని స్థితిలో నిద్రిస్తున్నారు గీతాభిమానులు. ఒక్క గీతనే కాదు, వేదాలను కూడా ఏవో అనువాద గ్రంథాలు చదివి బట్టతలకి మోకాలికి ముడిపెడుతూ వికృత వ్యాఖ్యలు చేస్తున్నారు. తమ మతంలో గొప్పదేదో చెప్పుకు వెలగబడితే చాలు, ఇతరుల మతాల గురించి మాట్లాడే హక్కు, అవగాహన వారికి లేవు. చట్టరీత్యా నేరం కూడా. మన వారిలో ఉన్న అవగాహన రాహిత్యం, ఇతరుల దుర్మార్గపూరిత వంచన కలిసి హిందూ మతంలో లేనిపోని అనర్థ ధోరణులు కలుగుతున్నాయి. హిందూ సమాజం తమ సంప్రదాయాలేమిటో, ధర్మ జ్ఞానాలేమిటో గ్రహించే ప్రయత్నం చేయాలి, వాటిని నిలుపుకోవాలి. దీనికి సాధికారికంగా చెప్పగలిగే పెద్దలు పూనుకొని ఉద్యమించి జాగరణ కలిగించాలి.